కావలిపట్టణం ముసునూరులోని ఆటోనగర్లో భవన కార్మికులకు, నాయి బ్రాహ్మణులకు కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి స్థలాలను కేటాయించారు. అనంతరం శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా జరిగిన మీడియా సమావేశంలో భవన కార్మిక సంఘ అధ్యక్షుడు సుబ్బారెడ్డి, నాయి బ్రాహ్మణ నాయకులు కలవకూరి శ్రీనివాసులు మాట్లాడుతూ ఎంతో మంది ఎమ్మెల్యేలకు తమ గోడు వినిపించినా చూద్దాం చేద్దామంటూ కాలయాపన చేస్తూ కాలం సాగించారని, ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి తమ గోడును అర్థం చేసుకుని తమ చిరకాల కోరికను నెరవేర్చారని ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో భవన నిర్మాణ కార్మికులు, నాయి బ్రాహ్మణులు తదితరులు పాల్గొన్నారు.
మన కార్మికులు కష్టార్జితం ఈరోజు ప్రతాప నాయకత్వంలో జరిగింది. ఈరోజు వర్ధిల్లాలి.
గత రెండు వేల నాలుగు నుంచి మన కావల్లో అసోసియేషన్ ఏర్పంచి ఎవరికైనా ఏదైనా సమస్య వస్తే మేము ఉన్నామని, కార్మికులకు ఇబ్బంది వస్తే భవన నిర్మాణ కార్మిక సంక్షేమ సంఘం తరపున అందరికీ వాళ్ళకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు అందరం కలిసి ఆ యొక్క కార్యక్రమాన్ని పూర్తి చేస్తాం. వాళ్ళకి ఏదైనా ఇబ్బంది జరిగిన డబ్బులు ఇస్తూ చేసుకుంటూ వచ్చాం. రెండు వేల నాలుగు నుంచి మేము స్టార్ట్ చేసినప్పుడు కూడా ఇంద మాగుంట పార్వతమ్మనుంది. ఐదు సంవత్సరాలు ఆమె చుట్టూ తిరిగి స్థలం కోసం చాలా ఇబ్బంది పడ్డాము. అదేవిధంగా తర్వాత ఐదు సంవత్సరాలు అయిపోయిన తర్వాత బీద మస్తాన్ రావు గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఐదు సంవత్సరాలు అనేకమైనటువంటి పోరాటాలు చేశాము. కానీ ఆ పని కాలేదు. ఈ మళ్ళీ మన కావలి శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మళ్ళీ ఈ విషయాన్ని ఆయన దృష్టికి తీసుకుపోతే మన ఐదు సంవత్సరాలు కూడా పూర్తి కాలేదు. ఇప్పుడు ఆయన ఎట్టి పరిస్థితుల్లో మీకు స్థలం ఇస్తాము అని చెప్పి ఆయన చెప్పడం వల్ల మేము ఈ రోజు కూడా అందరం కలిసి కట్టుగా ఉంటూ ఎవరికైనా ఇబ్బంది వస్తే మేమే ఆడుకుంటూ మూడు వేల నుంచి ఐదు వేల రూపాయలు ప్రతి నెల రెంట్ కట్టుకుంటూ ఉంటూ ఈరోజు మేము భవనం నిర్మించడానికి ఎమ్మెల్యే గారి సహాయ సహకారాలతోటి మన ఇక్కడ ఈ గుంట దగ్గర యాభై అంకణాలు స్థలం ఇవ్వడం జరిగింది. ఆయనకి పేరు పేరున మా భవన నిర్మాణ కార్మిక సంక్షేమ సంఘం తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ఈరోజు కావలి నియోజకవర్గ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు మాకు భవన నిర్మాణ సంఘానికి స్థలం కేటాయించడం జరిగింది. గత రెండు వేల నాలుగు నుంచి సంఘాన్ని ఏర్పరచుకున్నాము. ఈ నాలుగు నుంచి కూడా అనేక సార్లు అనేక మంది రాజకీయ నాయకుల్ని, అధికారుల్ని కలవటం జరిగింది. ఎవరు కూడా మాకు ఆ అవకాశాలు కల్పించలేదు. ఈరోజు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో ఆయన మాకు ఈ స్థలాన్ని ఇవ్వటం మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మేము గతంలో ఒక ఇరవై సంవత్సరాల నుంచి బాడుగుది రూమ్ తీసుకొని బాడుగు కట్టుకుంటా ఉన్నాము. ఈరోజు ఆయన ఇది ఒక కళ, నిజమైనట్టుగా మాకు అనిపిస్తూ ఉంది. కాబట్టి ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటూ రాబోయే రోజుల్లో ఆయన మళ్ళీ మూడోసారి కూడా ఎమ్మెల్యేగా గెలవాలని, ఈ భవనాన్ని కూడా ఆయన చేతుల మీదనే ప్రారంభించాలని కూడా కోరుకుంటున్నాను.
రెండు వేల నాలుగు నుంచి రకరకాల మంది టీడీపీ గవర్నమెంట్ కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ అదేవిధంగా అందరూ వచ్చారు. ఎవరిని అడిగినా ఎవరు మొండి చేయి చూపించారు కానీ మాకు సహాయం చేసిన వాళ్ళు ఎవరు లేరు. ఈరోజు మన కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు రాగానే చెప్పారు, ఖచ్చితంగా మీకు స్థలం ఎక్కడైనా ఏర్పాటు చేపిస్తానని. ఆయన చొరవ వల్ల ఈరోజు మాకు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన చొరవతో దీన్ని త్వర ఎత్తున మనం పూర్తి చేసుకొని ఆయన చేతుల మీదనే దీన్ని మళ్ళీ ఓపెనింగ్ చేయాలని కోరుకుంటూ.
మేము గతంలో ఎన్నో పార్టీలను, ఎంతో మందిని ఎమ్మెల్యేలను కలిసి మాకు ఈ యొక్క సంగీత కళాశాల నిర్మాణానికి త్యాగరాజ స్వామి గుడికి స్థలం కేటాయించమని ఎంతమందిని అడిగినా కూడా ఆశ చూపి మాకు వాడుకొని వదిలేసిన ప్రజాప్రతినిధులను, పార్టీలను చాలామందిని చూసాం. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులు కావలి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు మేము గత ఎలక్షన్కు ముందు అడిగిన వెంటనే మీకు కావలసిన స్థలాన్ని నేను కేటాయిస్తానని చెప్పడం జరిగింది. ఆ స్థలాన్ని ఈరోజు కేటాయించి ఇక్కడ భూమి పూజ కార్యక్రమంలో కూడా మా ఎమ్మెల్యే గారు పాల్గొన్నారు. మా ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి కావలి నియోజకవర్గంలో నాయీబ్రాహ్మణ సోదరులందరం కూడా ఖచ్చితంగా రుణపడి ఉండాలని నా ఉద్దేశం. ఎందుకంటే ఇది ఈరోజు కోట్ల రూపాయలు విలువైన ఆస్తి. ఇటువంటి ఆస్తి, ఇలాంటి ప్లేస్ మనకు దొరకడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఇలాంటి అవసరం మనకు తీర్చినందున ఎమ్మెల్యే గారిని ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని ఆయన్ని మళ్ళా మూడోసారి శాసనసభ్యులుగా ఎన్నుకోవాలి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రిగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ప్రతాప్ రెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాయీబ్రాహ్మణ సోదరులందరి తరఫున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.